పుదుచ్చేరికి చెందినటువంటి పదకొండు సంవత్సరాల ఒక బాలిక చేసినటువంటి పనికి మనం ఈరోజు అందరం కూడా తలదించుకుని సిగ్గుతో చచ్చిపోవాలి. భారతదేశం మొత్తం కూడా ప్లాస్టిక్ దరిద్రం ఏంటంటే చెత్తను మనమే పోగేసేస్తాం. మన పిల్లలకి చెప్పడం లేదు, మనము పాటించడం లేదు. ఇక్కడ ప్రభుత్వాలు తీసుకురాకండి మధ్యలోకి. మనం ఎంతవరకు పాటిస్తున్నాం? సముద్రంలో ఇరవై అడుగుల లోతున ఒక పదకొండేళ్ల పాప భరతనాట్యం చేసింది. మన ఈ వ్యర్థాలు ఏ విధంగా పేరుకుపోతున్నాయో చెప్పడానికి ఎక్కడా కూడా మైకులు పట్టుకొని ఊదరగొట్టలేదు, ఏ విధమైనటువంటి ఉపన్యాసాలు ఇవ్వడం లేదు. కేవలం మనం ఏం చేయాలి? దీనికి కామెంట్లు పెట్టకండి, ఏమీ చేయకండి. మనం మన పిల్లలకి పర్యావరణ పరిరక్షణ విషయంలో మనం చాలా అంటే చాలా నేర్పించాలి. ఏమి నేర్పించాలంటే పెద్దగా ఏం కాదు, వాళ్ళు తినే చిప్ ప్యాకెట్ అయినా సరే అది జోబులో పెట్టుకుని ఇంట్లో పడేయాలి. మన ఇంట్లో చెత్త డబ్బాలో పెట్టేయాలి, లేదా ఎక్కడైనా చెత్త డబ్బా ఉంటే అక్కడ పెట్టాలి. ఒక పర్యాటక ప్రదేశంలోకి వెళ్తే ఊడ్చే వాళ్ళు ఉన్నారులే అనేసి అక్కడే పడేస్తున్నారు. అది ఎంత చెత్తగా కనిపిస్తుంది. సముద్రంలోకి వెళ్ళా కూడా అక్కడ కూడా ప్లాస్టిక్ని వదిలేస్తాం. మనం పూజ చేసిన తర్వాత కూడా సముద్రంలో చుట్టూ ఉన్నటువంటి ఆ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా కవర్లో తీసుకెళ్లి సముద్రంలో పడేస్తున్నారు ఆ పువ్వులు, ఆ పత్రిలు అవన్నీ కూడా. ఇది ఎంత దరిద్రం. పువ్వులు అవి పడేయండి, అవి సముద్రంలో కలిసిపోతాయి, నీటిలో ఇవి అయిపోతాయి. కానీ ప్లాస్టిక్ ఎలా ఇదవుద్ది? ఆ పాప ఒక తాబేలు, అంటే ఒక సముద్రంలో చేపలు తీసేటప్పుడు తాబేలు చనిపోవడం అవన్నీ చూసి ఆ పాప ఇప్పటి వరకు మూడు వేల కిలోలు అంటే మూడు టన్నుల కిలోల వ్యర్థాన్ని తీసిందంట. వాళ్ళ నాన్నగారు కూడా ముప్పై ఏడు వేల కిలోల వ్యర్థాలను తీయడానికి సహాయపడ్డాడు. అంటే వాళ్ళు సొంతగా తీసిందనమాట. మనం తీయకపోయినా కనీసం వెయ్యకూడదు కదా. మనం ఎవరికి నీతులు చెప్పొద్దు, ఎక్కడికి తీసుకెళ్ళదు, ఎవరికి ఏమీ చేయొద్దు. మనం చేయకుండా ఉంటే చాలు. అది సముద్రం అనే కాదు, చెరువు అనే కాదు, మన పరిసర ప్రాంతాలు కూడా. మన ఇంటిని ఏ విధంగా అయితే నీట్గా ఉంచుకుంటామో మన దేశాన్ని కూడా అదే విధంగా నీట్గా ఉంచుకోవాలి. పౌరుల క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్ ఈ దేశానికి. తరువాత మనం ప్రభుత్వాన్ని వాటిని అడుగుదాం.